మారిందేమో, మనసు మారి వాడు ఏమన్నా సంధికి వచ్చాడేమో, వీళ్ళతో మంచిగా మాట్లాడుతున్నాడేమో తెలుసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో అడిగాడు పాపం సంజయుడు. కానీ ఈయన అనుకున్నటువంటి సమాధానం ఏమీ లభించలేదు అక్కడ. ఎందుకని? వాడి మనసు అలాంటిది. ఎంత దుర్మార్గమైనటువంటి మనస్సు అనంటే అక్కడ నీకు ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడాను ఆ దుర్మార్గమే కనపడుతుంది, కానీ మంచిది ఎక్కడ కనపడుతుంది కనుక నీకు? మనకి ఒక చిన్న కథ చెప్తారు. ఒకసారి భీష్మాచార్యుడు అడిగాడు, ఏమయ్యా మన రాజ్యంలో ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నారు, ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, ఒకసారి పోయి చూసేసి రండి అని చెప్పి ధర్మరాజు నిన్ను దుర్యోధనుణ్ణి పంపించాట రాజ్యంలోకి. పంపిస్తే ధర్మరాజు తిరిగి వచ్చాడు. వచ్చి భీష్ముడికి చెప్పాడు, అయ్యా ఇక్కడ మన రాజ్యంలో ఎవరూ కూడాను దుర్మార్గులైనటువంటి వాళ్లే లేరు అన్నట్ట, అందరూ మంచివాళ్లే ఉన్నారండి మన రాజ్యంలో అన్న. దుర్యోధనుడు వచ్చాడు, బా మన రాజ్యంలో అందరూ వెధవలేదన్నా ఒక్కడు కూడా మంచివాడు లేడు అన్నట్ట. చూసింది ఒకే ప్రజల్ని కదా ఇద్దరూ కలిసి, కానీ ఒకడికేమో అంతా మంచివాళ్ళుగా కనపడ్డారు, ఇంకోటికి మాత్రం అంతా చెడ్డవాళ్ళుగా కనపడ్డారు. ఎందుకు అనంటే వీడి స్వభావం అలాంటిది. ఎక్కడకు పోయినా వాడికి అదే పని, ఇతరుల్లో చెడు చూస్తూ ఉంటాడు, తాను చెడు చేస్తూ ఉంటాడు. ఇది తప్ప మంచి తాను చూడడు, మంచి తాను చెయ్యడు. కాబట్టి ఇది ఏమవుతుంది అని అంటే ఈ మనస్సు కూడాను ఆ చెడ్డవాళ్లతో చేరినందువల్ల ఇది నాశనం అవ్వాలి తప్పితే దానివల్ల ఈ మనస్సు చేరింది కాబట్టి ఆ చెడుతనానికి మంచితనం వస్తుందనేటువంటి ఆశ లేదు. ఒక పాడైపోయినటువంటి ఒక పదార్థం దగ్గర, ఒక ఆహార పదార్థం దగ్గర బాగా వాసన వస్తున్నటువంటిది కుళ్ళిపోయింది ఒక పదార్థం ఉందనుకోండి, దాని పక్కన ఒక మంచి పదార్థం పెడితే ఈ మంచి పదార్థం వల్ల ఆ కుళ్ళిపోయినటువంటి పదార్థం ఏమన్నా బాగుపడుతుందా? చెడు వల్ల పక్కదానికి చెడు వస్తుంది తప్పితే చెడు దానితో పాటు మంచిది ఉంటే మంచిదాని వల్ల చెడుది బాగవ్వచ్చు కదా, బాగవ్వదు. ఇది సాధారణంగా లోకంలో మనకు కనపడేటువంటి వ్యవహారం. కాబట్టి తన కంటికి చెప్తున్నాడు ఆయన, మాద్రాక్షం, అలాంటి దాన్ని నువ్వు చూడనే చూడకు అని చెప్పి ఒక ఇంద్రియాన్ని వశం చేసేసాడు, దానికి కట్టడి చేశాడు. ఎందుకని ఈ మనస్సు ఈ ఇంద్రియాల ద్వారానే కదా బయటికి వెళుతూ ఉంటుంది. కాబట్టి ముందుగా కన్ను అనేటువంటి ఒక ఇంద్రియాన్ని ఆపేశాడనమాట. నువ్వు ఇదిగో బయటికి పోమాక, ఇతరుల యొక్క చెడుతనాన్ని చూడమాక, చెడు వ్యక్తులతో కలవమాకు అని చెప్పేశాడు ఆయన. తరువాత తవ చరితం అపాస్య అన్యదాఖ్యాన జాతం శ్రావ్యబంధం మాశ్రేషం అన్నాడు.
స్వామి, నీ యొక్క చరిత్రను తప్ప ఇతరుల యొక్క ఏ విధమైనటువంటి చరిత్రను నేను వినను అన్నాడు. వినమాకు అని తన చెవికి చెప్తున్నాడు అనమాట ఆయన.